మోహితేడే ఉండవా? ఎటు పోవాలి మనం? ఇప్పుడు ఎంత రోజుకి ఎంత అమ్ముతావు నువ్వు?
రోజుకి 600, 700 అమ్ముతున్నాను సార్.
ఎంత వస్తుంది?
రోజు కూలి బట్టి వేరే పని చేయలేను.
అవును, బండి ఇది బాడికి తెచ్చుకున్నా?
బాడికి నెలకి 1000 రూపాయలు సార్.
నెలకు 1000 రూపాయలు.
కోట పెట్టుకున్నాను.
చెప్పేసి నేను ఖచ్చితంగా నీకు బండి వస్తుంది, ఇస్తాడు, మేము డౌట్ పడలే. ఈరోజు నారాయణ గారు మీకు తెలుసు, రోడ్లు వేసిన నారాయణ గారు,
నాకు తెలుసు. ఆయనకు ఓటు వేస్తాను.
నీళ్లు తెచ్చిన నారాయణ గారు, ఇల్లు కట్టిన నారాయణ గారు, మొత్తం ఈరోజు మన నెల్లూరుని మొత్తం డెవలప్ చేసిన నారాయణ గారు మొత్తం అన్ని వచ్చి సర్వనాశనం చేశాడు.
అంతే, ఒక్క పని కూడా చేయలేదు.
అన్ని రేట్లు పెరిగిపోయినాయి, ఈ రేట్లు పెరిగిపోయినాయి, నీకు వచ్చే ఆదాయం పెరగల. ఇంటి పన్ను పెరిగిపోయింది, కరెంటు పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయినాయి. ఇన్ని పెరిగితే మీద పెరగకూడదు, దోమలు కూడా పెరిగినాయి.
దోమలు కూడా ఎక్కువ అయిపోయాయి.
ఇప్పుడు ఏం చేయడం లే. అందువల్ల నారాయణ గారు గెలిపిస్తే అన్నీ పూర్తి అవుతాయి.
సరే సార్.
ఓకే, నీ బండి కూడా వస్తుంది. ఇలా అంటే గెలిచేదాకా ఈ లోపల వస్తలే, బండి తన సంబంధం లే. సాయం చేయండి. నాగేంద్ర నీకు బండి ఇప్పిస్తాడు, నువ్వు బండి తీసుకుంటావు. ఓకేనా? నేను మాట ఇస్తున్నా, ఆయన ఇస్తాడు బండి, నువ్వు తీసుకుంటావు, నా నో డౌట్. రోడ్లు వేసింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చింది, పేదోళ్ళకి ఇల్లు కట్టింది, మీకు తెలుసు. కరెంట్ విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగిపోయింది. ఈయన పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఎన్ని ఆలోచించండి. కానీ దానికి మందు కొట్టేవాళ్ళు లేరు, వచ్చేవాళ్ళు లేరు. అదే కానీ నారాయణ తెచ్చిన అండర్ గ్రౌండ్ అనేది ఈ రోజు కానీ పూర్తి అయి ఉంటే ఈ మురికి నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోండి, దోమలు ఉండేవి కాదు. పెరిగిపోయినాయి, మొత్తం కరెంటు పెరిగింది, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాస్, నిత్యావసర సరుకులు ఇన్ని పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అదే నారాయణ గారు ఈ రోడ్డు వేశారు. రోడ్డు వేసేటప్పుడు లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టాడు. ఈ అనిల్ కానీ పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండదు. సంఘంలో నీళ్లు తెచ్చాడు, అవి కూడా రాలా. అన్ని రోడ్లు వేసిన నారాయణ, పొరలు కట్టిన నారాయణ, మొత్తం పేదవాళ్ళ ఇల్లు కూడా అయిపోయినాయి. అన్నీ రావాలంటే నారాయణ గారు కోటేయాలా. తప్పకుండా నారాయణ గారిని గెలిపించండి, తప్పకుండా సహాయం చేయండి, ఒక అవకాశం అండి. అదే రకంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కరెంటు బిల్లు, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయమ్మా.
అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి, దానికి మందు కొట్టేవాళ్ళు. అందుకని నారాయణ గారు ఈ రోడ్డు వేసి నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. అది మా మ్యాన్ హోల్ ఉంది కదా, మీ ఇంట్లో నుంచి వచ్చే బాత్రూంలో నీళ్ళు కానీ టాయిలెట్ నీళ్ళు కానీ అంట్లు దోమ నీళ్ళు కానీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. అంటే మీ ఇంటి కనెక్షన్ ఇస్తాయి, దాంట్లోకి వెళ్ళిపోతే ఇంకా దోమలు రావు. ఇదంతా దేనికి ఇంకా ఈ వచ్చి వర్షపు నీళ్ళు పోయేదానికి. కానీ అది చేయలే, ఆ నీళ్ళు సంఘం నుంచి మంచి నీళ్ళు వచ్చి అదే చేయాలి, అదే అయిపోయింది. అదే మీకు 43,000 మొత్తం ఇల్లు తెచ్చాడు నారాయణ గారు, అది పూర్తి చేయలే. మీరు సాగు ఏమైనా జావమని చెప్పి నరసరావుపేట పోయి పోటీ చేస్తున్నాడు. సరే మన సాగు చేస్తాం గట్ట గట్ట, మీరంతా నారాయణ గెలిపిస్తే రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు, ఇవన్నీ వస్తాయి, పూర్తి చేస్తాం. ఊనే కనెక్షన్లు ఇచ్చుంటే ఈరోజు దోమలు ఉండేవి కాదు, అది ఇవ్వాల. తప్పకుండా రేపు నారాయణ గారు చేస్తారు. ఇన్ని పెరిగినప్పుడు మేము ఎందుకు పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోలే, మీకు తెలుసు కదా, ఈయన తగ్గాల. తప్పకుండా నారాయణ గారికి సైకిలు, అదే రకం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరిని గెలిపించండి అమ్మా, ప్లీజ్, ఒక అవకాశం అండి. పెరిగిపోయినాయి, ఇంటి బిల్లు, కరెంటు బిల్లు, దోమలు అన్నీ పెరిగిపోయినాయి.
అన్నీ పెరిగిపోయినాయి సార్.
అవన్నీ తగ్గాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఇవన్నీ పూర్తి చేయాలా. దోమలు లేకుండా ఉండాలంటే ఈ రోడ్డు వేసేటప్పుడు మీకు తెలుసు మ్యాన్ హోల్ అక్కడ నుంచి చూడమ్మా, మీ ఇంటికి కనెక్షన్ ఇచ్చుంటే ఆ రోజు అనిల్ ఇంట్లో ఉంటే బాత్రూమ్ నీళ్ళు, చెత్త నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి, అప్పుడు నీకు దోమలు రావు కదా.
అంతే కదా సార్.
ఈ కాలంలో వర్షపు నీళ్ళు పోయేదానికి కనీసం ఇప్పుడు కాలంలో మందు కొట్టేవాళ్ళు లేరు, వర్షపు నీళ్ళు చేసేవాళ్ళు లేరు.
ఏం లేదు, దోమలు పొద్దుగు 5 గంటలకు
ఈ అటు గెలిచేవాళ్ళు కనపడలే. అదే నాగేంద్ర వాళ్ళు కానీ గెలిచుంటే ఈరోజు రోజు తిరిగి పని చేసేవాళ్ళు, ఇప్పుడు పని చేసేవాళ్ళు కూడా లేరు.
లేరు.
అందుకని ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ కావాలా అమ్మ. దయచేసి సైకిల్ గుర్తుకు అవకాశం ఇవ్వమ్మా.
సరే సార్.
ఏం తల్లి
మేము సైకిల్ పక్క.
అమ్మన్నాడు, తప్పదు మన సోమ మన సావక. ఇవన్నీ నారాయణ గారు చేశారమ్మా, రోడ్లు వేశారు, అదే రకంగా పార్కులు కట్టారు, 43,000 పేదవాళ్ళకి ఇల్లు కట్టారు. దయచేసి నారాయణ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తప్పకుండా అమ్మ దయచేసి ఓటేయండి, ఒక అవకాశం ఏంటి తల్లి. ఇలా మన సంఘం నుంచి మనుషులు తెచ్చాడు, అవి కూడా చేయలే ఇల్లు. ఏం చేయకుండా ఆయన పైన ఆయన పోయి నరసరావుపేట పోయి మీ సావు ఏమన్నా దోమన్నాడు. ఈయన కనీసం దోమలు తాత్కాలికంగా మందన కొట్టలే, అది కొట్టాలంటే గెలిచిన కౌన్సిలర్ గెలవాలా. అదే మా నాగేంద్రరావు గెలిచుంటే రోజు తిరిగి పనిచేసేవాళ్ళు. ఇప్పుడు గెలిచేవాళ్ళు ఎక్కడ పోయారు మనకు కనపడట్లే. దయచేసి నారాయణ గారు గెలిపించండి అమ్మా, తప్పకుండా అన్ని పనులు అవుతాయి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 2 ఓట్లు అండి సైకిల్కి, తప్పకుండా సాయం చేయమ్మా, ఒక అవకాశం ఏంటి తల్లి. గ్యాసు, నిత్యావసర సరుకులు ఇన్ని పెరిగినప్పుడు మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు ఈ రోడ్డు వేసేటప్పుడు మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వించారు. లోపల పైపులు ఉన్నాయి, పక్కన మేనహోల్ ఉంది, 3 ఏళ్ళకి ఒక కనెక్షన్ ఇవ్వాలి. మేము ఓడిపోయాం అప్పుడు, అది ఎవరు చేయాలి, అనిల్ గెలిచాడు. ఆయన కానీ కనెక్షన్ ఇచ్చేస్తుంటే మన ఇంట్లో బాత్రూమ్ నీళ్ళు, అంటు దోమ నీళ్ళు అన్నీ దాంట్లోకి వెళ్ళిపోయాయి. దాంట్లోకి వెళ్ళిపోయి దోమలు ఉండవు. ఇప్పుడు అప్పుడు ఈ కాలంలో ఏం చేసుకుంటాం, దీనికి వస్తే వర్షం నీళ్ళు పోయేదానికి ఉండదు. కానీ ఆ రోజు ఆయన ఇవ్వాల, సంఘం నుంచి వచ్చే నీళ్లు కూడా ఒకటి కనెక్షన్ ఇవ్వాల. అదే రకంగా ఈరోజు ఇన్ని రోడ్లు వేసిన నారాయణ గారు, పార్కు కట్టిన నారాయణ గారు, అదే పేదవాళ్ళకి 43,000 ఇల్లు తెచ్చాడు, అవి కూడా పూర్తి చేయలే ఇల్లు.
పూర్తి చేయకుండా ఎవరి పాటుకు వెళ్ళిపోయారు. లోకల్ కార్పొరేటర్ పనిచేయాలా, కనీసం దోమల మందు కొట్టేవాళ్ళు ఎవరు రావడంలే. కనీసం వీళ్ళు గెలిచుంటే ఈరోజు తిరిగన్నా మీకు పని చేసిన వాళ్ళు. దయచేసి నారాయణ గారికి ఓటేయండి. అదే రకంగా ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, దయచేసి ఒక అవకాశం తల్లి.
అవును సార్, మేము వేసేది.
ఆటే తల్లి గెలిపించాలా తప్పకుండా. మాకు సైకిల్ కేసు ఒక అవకాశం తల్లి.
అవును సార్, నిజమే కదండి సార్.
ఏం తల్లి, నేను చెప్పాను అబద్ధం చెప్పాను తల్లి?
మా ఇంట్లోనే 6-7 ఓట్లు.
అట్టే తల్లి, వీళ్ళు వస్తారు మాట్లాడతారు మీతో, తప్పకుండా సైకిల్కి ఏంటి తల్లి.
సరే సార్.
సంఘం నుంచి మనకి అంటే కూరిపోయే నీళ్ళు అంటే మనం మీరు ఈరోజు వాటిలో క్యాన్లు కొంటున్నారు కదా, అది ఇదో ఆయన సంఘం నుంచి తెచ్చాడు.
కాలువలు తీసేవాళ్ళు ఇరిసేసారు.
అదే తల్లి, సంఘం నుంచి తెచ్చాడు నీళ్లు, అది అట్టే ఆపేశాడు నీళ్ళు. ఆయనకి ఎందుకు అది చేస్తే నారాయణ పేరు వస్తుందని. ఒకవేళ మీరు మంచి నీళ్ళు తాగుంటే ఈరోజు అవన్నీ ఉంటాయి కదా, చేసుంటే ఆయనకి పేరు వస్తుంది కదా. ఇక్కడ ఆయన పోటీ చేయకుండా ఏడు 3 జిల్లాల అవతల పోయి పోటీ చేశాడు, మీ సావు ఏడా చావమని. మనం ఇప్పుడు దోమతో కొట్టించుకుంటే అనుకుంటా ఉన్నాం మన పరిస్థితి అది.
అనుకుంటా ఉన్నారు.
ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు గెలవాలా, తప్పకుండా నారాయణ గారికి ఏంటి పక్కన వేమిరెడ్డి ప్రభాకర్ గారికి ఓటండి తల్లి. కానీ దోమల్ని ఉండకూడదనే నారాయణ గారు ఆ రోజు ఈ రోడ్డు వేసేటప్పుడు మీకు లోపల పైపు లేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాడు. అది మాన్యువల్ చూసారా, అది ఉంది. అది దేనికంటే మీ ఇంట్లో నుంచి కనెక్షన్ దానికి ఇచ్చేస్తే ఇంట్లో నుంచి వచ్చే టాయిలెట్ నీళ్ళు, బాత్రూమ్ నీళ్ళు, మన అంటు దోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా బయటే ఉండవు. ఈ కాలం వర్షపు నీళ్ళే, మనం దోమలు రా రా నాకు రావు. అంతా పూర్తి చేశాడు నారాయణ గారు. మేము ఓడిపోయాం. అనిల్ గారు మీకు ఒక్కరు కనెక్షన్ కనిపించేసి ఉంటే ఈరోజు దోమలు ఉండవు కదా, ఈరోజు దోమలు వెళ్ళిపోయినాయి. అదే సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చాడు నారాయణ గారు. మీకంతా భూ కుళాయిలు వేశారు, కానీ అదే ఆపేశాడు, అదే చేయలే. మళ్ళీ పేదలు 43,000 ఇల్లు తెచ్చాడు, అదే ఆపేశాడు, అదే చేయలే. ఈరోజు రోడ్లు వేసిన నారాయణ గారు, మొత్తం పార్కులు కట్టిన నారాయణ గారు. దయచేసి మీరు నారాయణ గారి సైకిల్కి వేస్తే అన్నీ ఈసారి అన్ని పనులు పూర్తవుతాయి. అదే రకంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండోటి సైకిల్కి వేయండి అమ్మా, ఒక అవకాశం మాకు ఇవ్వండి అమ్మా తల్లి, ఓకేనా? అన్నీ పెరిగిపోతే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే సార్ ఆ రోజు ఈ రోడ్లు వేసేటప్పుడు రేట్లు పెరిగిపోయినాయి, రేట్లు పెరిగినప్పుడు మేము పెరగకూడదని అవి కూడా పెరిగినాయి.
రేట్లు పెరిగిపోయినాయి.
సార్ రోడ్లు వేసేటప్పుడు మేనవాళ్ళు పెట్టాడు, లోపల పైపులు వేసాడు అనగా డ్రైనేజ్, మేము అప్పుడు ఓడిపోయాం. అదే అనిల్ గారు కానీ ఒక మీ కనెక్షన్ మీ ఇంట్లో నుంచి తెచ్చుంటే ఈ టాయిలెట్ నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోండి, రా రా అని దోమలు రావు. అప్పుడు ఈయన దేనికి కాలువలు, ఈయన వర్షపు నీళ్ళు పోయేదానికి. కానీ అన్నీ చేయలే, సంఘం నుంచి మంచి నీళ్ళు చేయలే. రోడ్లు వేసి నారాయణ గారు, పారుగడ్డ నారాయణ గారు, 43,000 ఇల్లు తెచ్చే నారాయణ గారు. దయచేసి నారాయణ గారిని గెలిపిస్తే ఇవన్నీ పూర్తవుతాయి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ మీరేంటి అన్నీ పూర్తవుతాయి. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి ప్లీజ్ అమ్మా, నా అవకాశం. Okay sir, okay sir, okay sir.
ఈ వీధిలో వేలు party అది.
ఇప్పుడు ఏం లేదు సార్, ఈ దోమల్ని కనీసం తాత్కాలిక మందు కొట్టాలన్నా కార్పొరేటర్ రావాలి. మరి ఎటు పోయారు? అదే మా నాగేంద్రరావు గెలిచుంటే వీళ్ళు వచ్చి మీకు పనిచేసి ఉండేవాళ్ళు. సార్ ఆ రోజు మా పరిస్థితి బాగా కొడిపోయాం. తప్పకుండా దయచేసి ఈసారి ఒక అవకాశం ఉంది సార్. చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. ఏం తల్లి, ఇన్ని పెరిగితే మీద పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి.
అవి పెరిగినాయి. అందుకనే నారాయణ గారు ఈ రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు. మీరు చూసుంటారు పైపులు, అదిగో మ్యాన్ హోల్ అక్కడ ఉంది, అంతా పూర్తి చేసాం. పోయినసారి గెలిచిన అనిల్ కానీ మీకు కానీ కనెక్షన్ కానీ దానికి ఇచ్చేసి ఉంటే బాత్రూమ్ నీళ్లు, టాయిలెట్ నీళ్లు అన్నీ కూడా దాంట్లోకి వెళ్ళిపోండి, ఒక్క దోమ ఉండేది కాదు. ఆయన ఇవ్వాల సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు, మీకేం కుళాయం బ్లూ కుళాయి బిగించారు, కానీ నీళ్లు లేవు, అదే చేయలే. మీ సావు ఎండా దోమని 3 జిల్లాల తర్వాత పోటీ చేస్తున్నాడు. సరే మా సావు ఎట్లా చేస్తాము, మొత్తం పేదవాళ్ళకి 43,000 ఇల్లు తెచ్చాడు నారాయణ గారు, అయ్యి పూర్తి చేయలే. ఈరోజు రోడ్లు వేసే నారాయణ గారు, పారు కట్టి నారాయణ గారు. తల్లి ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలా. తప్పకుండా సైకిల్ గుర్తుకేసి మాకు ఒక అవకాశం అమ్మా, ప్లీజ్. ఓకే, thank you. ఆయన కనెక్షన్ ఇవ్వాల. అదే రకంగా మీకు వచ్చి బ్లూ కుళాయిలు బిగించారు అంటే సంఘం నుంచి మంచినీళ్ళు, అప్పుడు మేము ఓడిపోయాం. అదే అనిల్ కనెక్షన్ ఇవ్వలే. 43,000 ఇల్లు ప్రతి పేదోడికి అని చెప్పి నారాయణ గారు తెస్తే, అదే తల్లి మీ అందరికి ఇవ్వాలని తెస్తే మీరు చూసే ఉంటారు అలీపురం అంటే వెంకటేశ్వరపురం ఇల్లు, ఆ ఇల్లు కూడా పూర్తి కాలే.
మాది బాడిగిల్లు.
ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి తల్లి. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ, రెండోటి సైకిల్ కింద తల్లి, మర్చిపోకుండా ఒక అవకాశం అండి మాకు. వరకులు ఇన్ని పెరిగినప్పుడు మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు ఈ రోడ్డు వేసేటప్పుడు కింద పైపులు వేసారు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తెలుసు కదమ్మా, కేవలం మ్యాన్ హోల్గా ఉంటుంది అన్నం. అప్పుడు మేము ఓడిపోయాం. అదే అనిల్ ఎమ్మెల్యే అయిన తర్వాత దానికి కనెక్షన్ ఇచ్చేసి ఉంటే మన ఇంట్లో బాత్రూమ్ నీళ్ళు కానీ అంటు దోమ నీళ్ళు దాంట్లో వెళ్ళిపోతాయి, ఇంకా దోమలు ఉండవు. అప్పుడు ఈ కాలువలన్నీ కూడా ఈయన వర్షపు నీళ్ళు పోయేదానికి, కానీ అది చేయలే. ఈయన నారాయణ గారు చేసిన పని. మీకు బ్లూ కలర్ పెట్టారు సంఘం నుంచి నీళ్ళు రావాలని, ఒక మంచి నీళ్ళు, అవి కూడా రాలే, అది కూడా అనిల్ ఆపేశాడు. మీకోసం 43,000 ఇల్లు కట్టించాడు నారాయణ గారు, అవి కూడా ఇవ్వాల. ఇవన్నీ పూర్తి కావాలంటే ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, ఈరోజు పార్కు కట్టి నారాయణ గారు, ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు కోటండి అమ్మ, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ కోటండి. తప్పకుండా తల్లి ఒక అవకాశం ఇవ్వండి. మా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి, మా సైకిల్ గుర్తు చెప్పాలా. నారాయణ గారు ఎన్నో పనులు చేశారు, అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్లీజ్ ఒక అవకాశం ఉంది. Thank you. నగరం చేయాలని ఆ రోజు మీకు రోడ్డు వేసేటప్పుడే లోపల పైపులు వేసాడు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, నువ్వు అక్కడ మ్యాన్ హోల్ పెట్టారు, అంతనే మేము ఓడిపోయాం.
అవును.
ఇంకేం అంతా పూర్తి అయిపోయింది. మీ ఇంటికి ఇంటికి మీ ఇంట్లో దాని కనెక్షన్ ఇస్తే ఇంట్లో ఉండే టాయిలెట్ నీళ్ళు కానీ అంటు దోమ నీళ్ళు కానీ అన్ని నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా దోమలు ఏడ నుంచి వస్తాయి? రాదోమ రాదోమ అన్న రాదు. అప్పుడు ఇవన్నీ కూడా వర్షం వచ్చినప్పుడు పోయేదానికి కాలువలు ఆ కనెక్షన్ ఇలా. అది సంఘం నుంచి నారాయణ గారు మంచి నీళ్ళు తెచ్చారు, అవి కూడా ఇవ్వాల. ఈ అనిలు అన్నీ ఆగిపోయినాయి. అన్నీ రేపు పూర్తి కావాలంటే ఈ టౌన్లో నారాయణ గారు అన్నీ డెవలప్ చేశారు. 43 ఇల్లు తెచ్చాడు, అవి కూడా పూర్తి కావాలా. అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలా. తల్లి రెండోటి సైకిల్కి వేయండి, తప్పకుండా ఒక అవకాశం ఉంది తల్లి.
ఓకే. రేపు చంద్రబాబు నాయుడు వస్తాడు, ఇస్తాము. వీళ్ళు దగ్గర ఉండి చేస్తారు, మీకు రాస్తారు. అన్ని రేట్లు ఈ ప్రభుత్వంలో పెరిగిపోయినాయి. ఇన్ని పెరిగినప్పుడు అదే మేము పెరగకూడదు, మా దోమలు కూడా పెరిగిపోయినాయి.
అవును సార్. మేము ఎప్పుడైనా బిల్లులే సార్.
అవి కూడా అందుకనే నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాడు. కింద ఆరో పైపులు చేసి ఒక పక్కరా పాప, అదిగో మేనవాళ్ళు పెట్టారు అక్కడ.
వేస్తున్నారు.
అన్నీ పూర్తి చేసాం. ఆ మేనవాళ్ళు మీ ఇంట్లో నుంచి కానీ ఆ రోజు కనెక్షన్ ఇచ్చి ఉంటాయి అనిల్, ఈరోజు దోమలు ఉండేవి కాదు. అప్పుడు ఈ కాలువ దేనికి పనికి వస్తాయి? వర్షపు నీళ్ళు పోయేదానికి. మీ ఇంట్లో టాయిలెట్ నీళ్ళు కానీ అంట్లు దోమ నీళ్ళు కానీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. మొత్తం పేదలకు 43,000 ఇల్లు తెచ్చాడు నారాయణ గారు, అది పూర్తి చేయలే. సంఘం నుంచి నీళ్ళు తెచ్చాడు, అది పూర్తి చేయలే. మన రోడ్లు వేసి నారాయణ గారు, మనకు వచ్చి పార్కు కట్టిన నారాయణ గారు, ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారికి ఓటు వేయాలి. అదే రకంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెండో ఒకటి సైకిల్కి వెళ్ళి తల్లి, మర్చిపోకుండా. అమ్మా నమస్కారం అమ్మా. కావాలండవు కదా, ఈరోజు కనెక్షన్ ఇవ్వాలి. అప్పుడు ఈ కాలువలు దేనికంటే ఇంకొంచెం వర్షం నీళ్ళు పోయేదానికి. సంఘం నుంచి నీళ్లు తెచ్చాం, అవి కూడా ఇవ్వాలి మీకు.
హ్మ్.
అదే రకంగా 43,000 ఇల్లు తెచ్చాం పేదవాళ్ళకి, అవి కూడా ఇవ్వాలి.
హ్మ్.
ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలి తల్లి. ఒక అవకాశం అంటే రెండో ఒకటి సైకిల్కి వెళ్ళి అమ్మా. ఏం తల్లి,
హ్మ్.
ఒక అవకాశం ఏం తల్లి?
హ్మ్. వేస్తాను.
తప్పకుండా. చూశారు కదా, లోపల పైపులు వేశారు. ఇంట్లో నుంచి వచ్చే నీళ్ళు అన్నీ పూర్తి చేసాం, అందులో ఓడిపోయాం. ఇంట్లో నుంచి వచ్చే మీ ఇంటికి దాని కనెక్షన్ ఇవ్వాలా. ఇచ్చుంటే బాత్రూమ్ నీళ్ళు, అంటు దోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. దాంట్లోకి వెళ్ళిపోతే దోమలు ఉండవు కదా. అది చేయలే అనిల్. పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలా. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి తల్లి. ఒక అవకాశం ఉంది సైకిల్కి. వాళ్ళు అనిల్ కుమార్ యాదవ్ కానీ మీ ఇంట్లో నుంచి కానీ దాన్ని కనెక్షన్ ఇచ్చుంటే ఇంట్లో మురికి నీళ్ళు, అన్ని నీళ్లు, టాయిలెట్ నీళ్ళు కానీ అంటు దోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోండి, ఇంకా దోమలు రావు. ఈ ఇన్ని కాలువలు ఏంది, ఈయన వర్షపు నీళ్ళు పోయేదానికి దానికి కనెక్షన్ ఇలా అదే ఆగిపోయింది. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. తప్పకుండా నారాయణ గారికి ఒక ఓటు, ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ ఒక ఓటు. తప్పకుండా సైకిల్కి ఏంటి తల్లి, ఒక అవకాశం ఏంటి తల్లి?
30-40 ఓట్లు ఉన్నాయి వాళ్ళ కుటుంబం.
అవునా? పురం, వెంకటేశ్వరపురం అన్ని ఏరియాలో కట్టారు, మీరు చూసుంటారు. అందులో ఓడిపోయాం మేము. ఓడిపోయాక అట్టే ఆగిపోయాయి. ఇప్పుడు 43,000 ఇల్లు ఇస్తే ఇంక అందరికీ ఇల్లు ఉండేట కదా. ఇచ్చేస్తే ఇంకా బ్రహ్మాండ ఇల్లు కట్టించారు. మరి దోమలు లేకుండా చేయాలని చెప్పి ఈ ఇల్లు మీరు ఉండారు లేదు కానీ రోడ్డు వేసేటప్పుడు నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసాడు పైపులు. పక్కన మేనవాల్సి ఉన్నారు చూడండి. అదే గెలిచిన అనిల్ గారు దాని కనెక్షన్ ఇచ్చేసి ఉంటే మనం బాత్రూమ్ నీళ్లు, అంట్లు దోమలు దాంట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు దోమలు ఉండవు. ఇవ్వాల మన సంఘం నుంచి నీళ్లు తెచ్చినా కూడా ఇవ్వాల. కనీసం ఈయన అనిల్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మీ కనెక్షన్ ఇచ్చేసి ఉంటే ఇంట్లో బాత్రూమ్ నీళ్ళు కానీ, టాయిలెట్ నీళ్ళు కానీ, అంట్లు దోమ నీళ్ళు కానీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. దాంట్లోకి వెళ్ళిపోతే ఇంకా దోమలు రావు. ఈ కాలువలంతా కూడా వర్షపు నీళ్ళు పోయేదానికి అది పూర్తి చేయలే. సంఘం నుంచి నీళ్ళు వస్తే మనుషులు అది పూర్తి చేయలే అనిల్. 43,000 ఇల్లు తెచ్చే నారాయణ గారు మీకు తెలుసు, మా పేదవాళ్ళకి అది పూర్తి చేయలే. ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, పౌరగడ్డ నారాయణ గారు, ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ కావాలా. తప్పకుండా వేయండి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్. ఒక అవకాశం అండి అన్నా, మంచిబాబు.
పెరిగిపోయింది. ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు ఇన్ని పెరగంగా మేమే పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి.
సార్ ముందు మాకు ఆ డ్రైనేజ్ పిల్లలు పడిపోతున్నారు సార్, స్కూల్ పిల్లలు పడిపోతున్నారు ఈ పక్క ఒక
అదే ఏంది ఇది? మేము ఓడిపోయినాం. ఆ కలవటు గిలవటు ఎవరు చేయాలంటే ఇక్కడ గెలిచిన కౌన్సిలర్ చేయాలా. నాగేంద్ర వాళ్ళు ఈనండి ప్లీజ్, ఒకరు నా మాట అండి.
చెప్పాను సార్, చెప్పాను.
మేము ఓడిపోయాం నాగేంద్ర వాళ్ళు. ఆ గెలిచిన వాళ్ళు ఎటు పోయారు కనపడ్డా. ఆ చిన్న పని, పెద్ద పని కాదు అది. మొత్తం 20,000 పని అది. 2 నిమిషాలు వాళ్ళు అనుకుంటే వాళ్ళ ప్రభుత్వం. రేపు మన ప్రభుత్వం వస్తుంది, ఫస్ట్ నెలలోనే నాగేంద్ర పెట్టి చేయించండి, తప్పకుండా చేస్తాం సార్. సార్ అందుకనే మీకు తెలుసు నారాయణ గారు ఎన్ని పనులు చేశారో మీకు తెలుసు టౌన్లో. ఎన్ని పూర్తి కావాలి నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. అదే రకంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేయండి, తప్పకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్. తప్పకుండా సైకిల్ గుర్తమ్మా, ఒక అవకాశం ఏంటి సార్. అది తప్పకుండా అంటే ఇప్పుడు మనం చెప్పిన చేయరు సరుకులు అన్నీ పెరగంగా మేము పెరగకూడదు అని చెప్పి దోమలు పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్లు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించారు. మీరు ఉన్నారా ఫస్ట్ నుంచి అక్కడనే? లోపల పైపులు ఉన్నాయి మీకు తెలుసు. అవన్నీ ఒక కనెక్షన్ ఇచ్చుంటే ఈరోజు దోమలంతా అసలు ఉండే కాదు, ఇవ్వాల ఇళ్ళు. అదే రకంగా సంఘం నుంచి నీళ్ళు తెచ్చారు నారాయణ గారు, అదే ఇవ్వాల. మొత్తం పేదలకు 43,000 ఇల్లు తెచ్చారు నారాయణ గారు, అవి కూడా ఇవ్వాల. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు రేపు ఎమ్మెల్యే కావాలమ్మా. తప్పకుండా నారాయణ గారు గెలిపించండి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గెలిపించండి. రెండో సైకిల్కి ఏంటమ్మా ప్లీజ్, ఒక అవకాశం ఏంటమ్మా. Thanks అమ్మా. అదెట్ట ఈ కూడా ఎట్టుంటారా? అదే మనం మాట ఇచ్చినప్పుడు ఇది మన తప్పుడు ఎండలా. ఇది వీటిలో చూసి దోమలు కూడా పెరిగిపోయినాయి, అవి కూడా తెలుసా? ఓకే. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు ఆయన వేసింది, కింద పైపులు పెట్టారు చూసారు అప్పుడు తవి డ్రైనేజ్.
తెలుసు, డ్రైనేజ్.
అప్పుడు ఓడిపోయాం. ఇంకేం ఒక్కరో కనెక్షన్ ఇచ్చేది పని ఈ అనిల్ గారు ఇవ్వాల వెళ్ళిపోయాడు. ఈ వేసారు మీకు ఈ పైపులు బ్లూ, ఈ సంఘం నుంచి మంచినీళ్ళు అవి కూడా పూర్తి కాల. ఇవన్నీ నారాయణ గారు తెచ్చినాయి. మీ అందరికీ 43,000 పేదలకి ఏమైనా ఇల్లు తెచ్చారు, అదే పూర్తి కాల. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ ఎమ్మెల్యే కావాలా.
సరే సార్.
ఇవన్నీ మీకు కనెక్షన్లు ఇస్తాము, మీకు దోమల్ని నగరంగా చేస్తాం.
సరే సార్.
తప్పకుండా దయచేసి నారాయణ గారి కోటండి ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. ఏం తల్లి ప్లీజ్ ఒక అవకాశం అండి.
సరే సార్.
ఈ ప్రభుత్వం వద్దు మనకి. నారాయణ గారు రోడ్డు వేసిన నారాయణ గారు దాంట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టినాడు. ఆ కనెక్షన్ ఇచ్చుంటే దోమలన్నీ పోండి. ఈ నీళ్ళ అనిలు సంఘం మిమ్మల్ని అంతా పెద్దవాళ్ళు మంచినీళ్ళు తాగాలని నారాయణ గారు మంచినీళ్ళు తెచ్చారు. అవి కనెక్షన్ ఇలా. పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలని 43,000 ఇల్లు తెచ్చాడు, అవి కూడా ఇవ్వాలా. అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. తప్పకుండా నారాయణ గారు ఎమ్మెల్యే చేయండి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గెలిపించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. తప్పకుండా సాయం చేయాలి పెద్దాయన.
సో నిత్యావసరాలు ఇన్ని పెరిగినప్పుడు జగన్మోహన్ ప్రభుత్వంలో మేమే పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు మీరు చూసి ఉంటారు, కింద పైపులు పెట్టిన అండర్ గ్రౌండ్ ఇదిగో చూసుకో, ఇదే మ్యాన్ హోల్. అప్పుడు మేము ఓడిపోయాం, అంతా పూర్తి చేసాం. గెలిచిన నీళ్ళు కానీ మీ కనెక్షన్ దానికి ఇచ్చేసి ఉంటే ఇంట్లో బాత్రూమ్ నీళ్ళు, టాయిలెట్ నీళ్ళు, అంట్లు దోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. దాంట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇంకా దోమ రాదు. అప్పుడు ఈ కాలువలంతా కూడా ఇంకా పనికిరావు, కేవలం వర్షం నీళ్ళు పోతాయి. అదే సంఘం నుంచి మంచిలు తెచ్చారు నారాయణ గారు, ఈ కుళాలు అప్పుడు బిగించారు, మేము ఓడిపోయాం, మీ కనెక్షన్ కావాలి. అదే రకంగా పేదవాళ్ళకి 43,000 ఇల్లు తెచ్చాడు, అది పూర్తి చేయలే. రోడ్లు వేసి నారాయణ గారు, అదే రకంగా మన పార్క్ గేట్ నారాయణ గారు, ఇవన్నీ తెచ్చిన నారాయణ గారు. దయచేసి నారాయణ గారు ఓటేసి గెలిపిస్తే ఇవన్నీ పూర్తవుతాయి. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీగా గెలిపించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. ప్లీజ్ అమ్మా, ఒక అవకాశం అండి. దీంట్లో అంతా మురికి నీళ్ళు వెళ్ళిపోండి, టాయిలెట్ నీళ్ళు, బాత్రూమ్ నీళ్ళు, అంటు నీళ్ళు దీంట్లోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు రాదామా రాదామా అన్న రావు. అప్పుడు ఈ కాలంలో అంతా వర్షపు నీళ్ళు పోయేదానికి. అదే రకంగా నారాయణ గారు సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, మన మనుషులు తాగించాలని. అదిగో పైపులు అట్టే ఉన్నాయి, ఆయన అన్నీ చేయలే. అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గెలవాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా. దయచేసి తప్పకుండా రెండు రోడ్డు సైకిల్కి అండి అమ్మ, ప్లీజ్. ఓకే, కొంచెం పనే, మీ ఇంట్లో కనెక్షన్ దానికి ఇచ్చేదే. ఇచ్చుంటే ఇంట్లో బాత్రూమ్ నీళ్ళు, టాయిలెట్ నీళ్ళు, అంటుదోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా దోమలు రావు కదా, రమ్మన్న రావు కదా. అటు సంఘం నుంచి నీళ్ళు తెచ్చారు, మీ ఇంట్లో బ్లూ పైపులు వేశారు, నీళ్ళు రాలే, అదే చేయలే నీళ్ళు. మీ సావు ఏడా దోమ ఆ ఏడకు పోయి పోటీ చేస్తున్నాడు, ఏ పని చేయలే. మొత్తం పేదవాళ్ళ కోసం 43,000 ఇల్లు తెచ్చారు నారాయణ గారు, అది పూర్తి కాలే. అమ్మ తల్లి ఇవన్నీ పూర్తి కావాలంటే మీ కళ్ళ మీద ఉండే నారాయణ గారు చేసిన పనులు తప్పకుండా నారాయణ గారు సైకిల్కి వేయండి, ఇంకొకటి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్కి వేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. మా ప్లీజ్ ఒక అవకాశం అండి. ఓకే సార్.
ఏముండదు.
మా సంఘం నుంచి నీళ్ళు తెచ్చారు, అది కనెక్షన్ ఇలా
మొన్న ఇచ్చిపోయారు, అన్నీ చూసుకుని ఇబ్బంది ఏం లేదు.
ఇచ్చారు.
తప్పకుండా నారాయణ గారికే వేస్తాం, అడగని పనిలే.
దయచేసి నారాయణ గారికి మొత్తం వేమిరెడ్డి ప్రభాకర్ రెండు ఓట్లు వేయండి. తప్పకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి చేస్తే నారాయణ గారు అన్ని పనులు పూర్తి చేస్తారు. ప్లీజ్ ఒక అవకాశం అండి.
సరే సరే
thank you. మీరు కూడా ఫ్రెండ్స్ చెప్పండి, ఫోన్లు చేసి చెప్పండి, మాట్లాడండి.
సార్, మేము ఉండేది అదే TDP.
Thank you, thank you. Okay అండి, ఓకే. ఏమైనా కౌన్సిలర్ వచ్చన్నా దానికి మందు కొట్ల వాడు పూడికి దిగట్లే. అందుకే నారాయణ గారు అదే వీళ్ళు గెలిచి నాగేంద్రరావు గెలిచి రోజు వచ్చుండేవాళ్ళు. నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు మీరు ఫస్ట్ నుంచి ఉన్నారు కదమ్మా, కింద పైపులు పెట్టారు గుర్తుందా? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అది మొత్తం మ్యాన్ హోల్స్ కూడా ఉన్నాయి.
ఈడే ఉంది.
ఇక్కడ ఉంది, మీ ఇంటి ముందే ఉంది మ్యాన్ హోల్. అప్పుడు మేము ఓడిపోయాం. ఆ గెలిచిన అనిల్ కుమార్ యాదవ్ మీ ఇంట్లో దాంట్లో కనెక్షన్ ఇచ్చేది అయిపోయింది. ఆ కనెక్షన్ ఇచ్చేసి ఉంటే బాత్రూమ్ నీళ్ళు, టాయిలెట్ నీళ్ళు, అంటుదోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి, దోమలు రావు కదా. ఇంక ఈ కాలం అంతా వర్షం నీళ్ళు పోయేదానికి ఆ కనెక్షన్ ఇలా. సంఘం నుంచి మంచి నీళ్ళు వచ్చినాయి, ఆ కనెక్షన్ ఇలా. పేదవాళ్ళ కోసం మేము ఇల్లు కట్టించాం, అవి పూర్తి కావాలా. ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. తప్పకుండా నారాయణ గారు కోటేయండి అమ్మ, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ కోటేయండి. అదే రకంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయండి.
దోమలు ఉండకూడదనే ఆ రోజు ఈ రోడ్డు వేసేటప్పుడు కింద పైపులు పెట్టారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అక్కడ దాకా మేము అవతల ఓడిపోయాం. ఇప్పుడు మేనహోల్ పెట్టారు. మేనహోల్కి ఒక కనెక్షన్ ఇచ్చే పని అయిపోయింది. అది అనిల్ కుమార్ యాదవ్ కానీ ఇచ్చుంటే ఈరోజు మనకి ఆ దోమ అనేది ఉండేది కాదు. అప్పుడు ఈ కాలువలో వచ్చి మామూలు నీళ్లు పోయాయి. మీకు సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు నారాయణ గారు, ఆ కనెక్షన్ కూడా ఇవ్వాల. మరి అన్నీ చేసిన పనులు నారాయణ గారు. మీరు నారాయణ గారిని గెలిపించిన సైకిల్ గుర్తుకు ఎంపీగా వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తప్పకుండా సాయం చేయండి అమ్మా. రెండు మిది మీద కూడా ఇవ్వండి, తప్పకుండా సైకిల్ ఎక్కింది. నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. ఇన్ని పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకని దోమలని రాజ్యం చేయాలని చెప్పి మా నెల్లూరు చేయాలని చెప్పి నారాయణ గారు ఈ రోడ్డు వేసేటప్పుడు మీరు చూసుంటారు, కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైపులు పెట్టారు, పక్కనే మొత్తం మ్యాన్ హోల్స్ ఉన్నాయి. అన్ని పనులు పూర్తి చేసాం. అప్పుడు మేము ఓడిపోయాం. ఈ గెలిచిన ఎమ్మెల్యే గారు మీ ఇంటి కనెక్షన్లు ఇచ్చేస్తుంటే ఇంట్లో ఉన్న టాయిలెట్ నీళ్ళు, బాత్రూమ్ నీళ్ళు, అంటు దోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయాయి. ఇంకా దోమలు ఉండవు కదా దోమలు. అప్పుడు ఈ కాలం వచ్చి వర్షపు నీళ్ళు పోయాయి, అది చేయలే. సంఘం వచ్చే నీళ్ళు కనెక్షన్ అవ్వాల ఈ అనిలు. అదే రకంగా మాకు పేదవాళ్ళు 43,000 ఇల్లు తెచ్చాడు నారాయణ, అవి పూర్తి కావాల. అమ్మ తల్లి అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, తప్పకుండా సైకిల్కి వేయండి. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ కూడా సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మ. మర్చిపోక 2 ఓట్లు ప్లీజ్, ఒక అవకాశం తల్లి. సరే అమ్మ సైకిల్ గుర్తు కొట్టే అమ్మ సైకిల్. అందుకనే ఈ రోడ్డు వేసి కింద అండర్ గ్రౌండ్ అనేది ఉన్నారు. అది అక్కడ చూడండి మ్యాన్ హోల్ ఉంది చూసారా, ఒక అడ్డలే బాబు. ఆ మ్యాన్ హోల్లో మీ ఇంట్లో కనెక్షన్ ఇచ్చేసి ఉంటే అప్పుడు మేము లాస్ట్లో ఓడిపోయాం తెలుగుదేశం. ఈ గెలిచిన అనిల్ కుమార్ యాదవ్ కానీ దాంట్లో కానీ కనెక్షన్ ఇచ్చి ఉంటే ఇంట్లో ఉండే మురికి నీళ్ళని దానికి వెళ్ళిపోతాయి. దాంట్లోకి వెళ్ళిపోతే ఇంక దోమలు ఉండవు. అప్పుడు ఈ కాలువలు దేనికి పనికి రావు, ఎందుకంటే వర్షం నీళ్ళు పోయేదానికి అది కనెక్షన్ ఇలా. సంఘం నుంచి మంచినీళ్ళు తెప్పించాం, అది కనెక్షన్ ఇలా. పేదలు 43,000 ఇల్లు తెచ్చాం నారాయణ గారు, అవి కూడా పూర్తి చేయలే. ఈరోజు పార్కు కట్టి నారాయణ గారు, రోడ్డు వేసి నారాయణ గారు. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేసి నారాయణ గారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గెలిపించండి అమ్మా.
చిన్న
ఒక thanks అమ్మా, ఒక అవకాశం అమ్మా, thank you.
ఉన్నారు ఉన్నారు, వస్తున్నారు అన్న, పైనుంచి దిగుతున్నారు. వీళ్ళు మన వాళ్ళేనా?
రోడ్డు వేయించి కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టారు, అది మ్యాన్ హోల్. దాంట్లో కానీ మీకు కనెక్షన్ ఇచ్చేసి ఉంటే అప్పుడు ఓడిపోయాం మేము, అప్పుడు దాకా కట్టించాం. ఈయన గెలిచిన ఎమ్మెల్యే కానీ కనెక్షన్ ఇచ్చి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి, నీకు దోమలు ఉండవు. అందువల్ల అమ్మ మా సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు నారాయణ గారు, అది కూడా కనెక్షన్ ఇలా. ఆ ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తుకండి అమ్మ. పక్కన వేమిరెడ్డి ప్రభాకర్ గారికి ఇద్దరు సైకిల్ గుర్తుకే, తప్పకుండా ఒక అవకాశం ఏంటి తల్లి. ఏం తల్లి పెరిగిపోయింది. కనీసం కౌన్సిలర్ వచ్చి ఏమన్నా దానికి మందు కొడతానని రావడం లే. మా వాళ్ళే ఓడిపోతారు, మా వాళ్ళే తిరుగుతున్నారు. అందుకని నారాయణ గారు దోమలు ఉండకూడదని ఈ రోడ్డు వేసిన ఇక్కడ ఉన్నారమ్మా మీరు. ఈ రోడ్డు వేసిన కింద అదే అమ్మ కింద పైపులు ఉన్నాయి కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఈ మ్యాన్ హోల్ ఉంది.
మెయిన్ రోడ్ వేసింది కూడా వాళ్ళ.
కొంచెం కనెక్షన్ ఇచ్చేటప్పుడు మేము ఓడిపోయాం. అదే ఎమ్మెల్యే ఇచ్చుంటే ఈరోజు మాకు దోమలు ఉండవు. ఇంట్లో నుంచి వచ్చే మురుగు నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోయాయి. ఈరోజు దోమలు ఉండేవి కాదు. ఇంకా ఈ కాలం వర్షపు నీళ్ళు పోయి ఉండేవి. సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు నారాయణ గారు, అదే కనెక్షన్ ఇలా. మరి మన పేదవాళ్ళకి 23, మొత్తం 43,000 ఇల్లు తెచ్చాడు, అది కూడా కనెక్షన్ ఇలా. తప్పకుండా ఇన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి తల్లి. సైకిల్కి అండి, వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీకి అండి, ప్లీజ్ ఒక అవకాశం. ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయమ్మా. ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగింది, అన్నీ పెరగగా మేము పెరగదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు రోడ్డు వేసిన నారాయణ గారు మీకు తెలుసు కదమ్మా.
మనోళ్ళేనా?
మన అంటే కింద పైపులు ఉన్నాయి, మరి సంఘం నుంచి నీళ్ళు ఆగిపోయినాయి, అన్నీ ఆగిపోయినాయి ప్రభుత్వంలో. అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రెండో సైకిల్ గుర్తు కొట్టేసిండమ్మా ప్లీజ్.
సరే సరే.